పార్లమెంట్ ఇటు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులే కీలక పాత్ర. ఇక్కడ ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు. ఒకటి పాయింట్ ఐదు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఉన్నారు. వీళ్ళలో దాదాపు తొంభై శాతం ఎన్నికల విధుల్లో పాల్గొంటారు. ఉద్యోగుల్లో క్లాస్ ఫోర్ తప్ప అందరికీ ఎన్నికల విధులు అయితే తప్పనిసరి. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వీరికి ప్రత్యేక నిబంధనల నియమావళిని అయితే ఎన్నికల కమిషన్ అయితే జారీ చేసింది. రాజకీయ నేతలతో ఎలాంటి సంబంధాలు నెరవడానికి అంటే నెరపడానికి అయితే వీల్లేదని, ఏ సభ సమావేశాల్లో కూడా పాల్గొనవద్దని, విందులు వినోదాలకు కూడా వెళ్ళవద్దని, అధికారిక అనధికారిక కార్యక్రమాల్లో ఎట్టి పరిస్థితులు కూడా భాగస్వాములు కావద్దని, ఎలాంటి అధికారిక సమాచారం ఇవ్వద్దని పేర్కొంది. ప్రతి నేత ప్రతి నేత సమావేశం ప్రచారం వీడియో చిత్రీకరణ అయితే ఉంటుందని, ఇందులో ఉద్యోగి ఉన్నట్లు తేలితే నేతలతో సంబంధాలు ఉన్నట్లు ఆధారాలతో ఫిర్యాదులు వచ్చిన తక్షణమే సస్పెన్షన్ తప్పదని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. అంటే దాదాపు మూడు లక్షల మంది ఉద్యోగులు, మూడు లక్షలు దాదాపు మూడు లక్షల మంది ఉద్యోగులకు ఏపీలో ఈ హెచ్చరికలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.